Prawns fry ready అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెబుతాను. అబ్బా, చాలా చాలా టేస్ట్గా ఉంది. హాయ్ హలో అందరికీ, welcome to Renuka Sri kitchen. ఈరోజు వచ్చే సండే స్పెషల్ Prawns fry చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. Prawns ఒక కిలో తీసుకున్నాను. నీట్గా ఇలా వాష్ చేసి, నరం ఉండిద్దండి, నరం తీసేసి క్లీన్గా వాష్ చేసి పెట్టాను. ఒక కిలో Prawns ఫ్రైలోకి కావాల్సిన మసాలా నేను వేసి పెట్టాను ముందుగానే. ధనియాలు, అల్లము, చిన్నులపాయి, కొంచెం కొబ్బరి అన్నీ వేసుకొని దాల్చిన చెక్క, మొగ్గ అవన్నీ వేసి పట్టి పెట్టిన మసాలా. కారం, పసుపు ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ రుచికి తగినంత, ఫైనల్గా కొత్తిమీర అండి. క్లీన్ చేసి పెట్టుకున్న Prawns తీసుకొని మనం ఒక బాండలు తీసేసుకొని దీనిలో వేసేసుకొని దీనిలోనే పసుపు ఉప్పు వేసి ముందు మనం ఉడకబెట్టుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేస్తూ ఉన్నాను, మళ్ళీ కావాలంటే వేసుకున్నాము, కొంచెం తక్కువగానే వేసుకోండి. దానిలోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాము. ఎటో పసుపు వేసి క్లీన్ చేసి పెట్టాను. ఇది మనం ఉడకనివ్వాలి. స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాము. బాగా ఉడకనిద్దాం. ఈ వాటర్లో బాగా ఉడకాలి ఇవి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాయి కదా ఆయిల్లో, ఫ్రై అయినాయి మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాము. మొత్తం ఆయిల్ దానిలోనే ఉంచేసి మసాలా ఫ్రై చేసుకునే దానికి వీటి బట్టి తీసేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లో, ఆయిల్ ఎటో వేడిగా ఉంది కాబట్టి ఆనియన్స్ రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, దానిలోనే మనం మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకున్నాం. ఇది బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లో మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ మసాలా బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలాకి సరిపడా కొంచెం పసుపు, ఎటో ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి సాల్టు, ఒక రెండు స్పూన్లు కారం వేస్తూ ఉన్నాను. కొంచెం కారంగా ఉంటేనే చాలా బాగుండిద్ది. బాగా ఫ్రై చేద్దాం.
మనకి ఈ ఆయిల్ అంతా పైకి రావాలి. మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న ఈ Prawns ఉంది దీనిలో వేసేసుకున్నాం. బాగా ఫ్రై చేయాలి. మనకు ఆ మసాలాలోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు సాల్ట్ అవి చూసుకొని చాలకపోతే వేసుకోవచ్చు. మసాలా బాగా మనకి ముక్కకు పట్టేటట్టు ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ రావాలి మనకి, చాలా బాగుండిద్ది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఆపేసుకుందాం. అయిపోయిందండి, Prawns fry రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను. ప్లేట్లోకి తీసేసుకున్నాము. Prawns fry రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెబుతాను. అబ్బా, చాలా చాలా టేస్ట్గా ఉంది. నవ్వులుతుంటే కమ్మగా ఉంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. బాయ్.